హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా. అయితే ఏదైనా ఒక స్పెషల్ కర్రీ చేద్దాము అని అనుకుంటున్నాను. అదే ఏం చేద్దామని ఆలోచిస్తే ఎలాగో నాన్ వెజ్ అయితే కంపల్సరీ, కానీ నాన్ వెజ్లోనే డిఫరెంట్గా ఎప్పుడు చేయని విధంగా చేద్దామని అనుకున్నాను. అయితే ఎలాగో వాక్కాయలు ఉన్నాయి కదా ఇంట్లో, మొన్న వాక్కాయ పప్పు చేశాను, అది కూడా చాలా బాగుంది, పిల్లలకు కూడా చాలా నచ్చింది. సరే ఈసారి నాన్ వెజ్ చేద్దాము, వాక్కాయ విత్ కోడి పులుసు. అందుకే వాక్కాయ కోడి పులుసు చేద్దాము. దాని కాంబినేషన్లో రాగి సంకటి కూడా. మనం ఎప్పుడూ ఎక్కువగా రాగి సంకటి అవి తినము, ఎక్కువగా రైస్ లేదా చపాతీ తింటూ ఉంటాం కదా. దీని కాంబినేషన్లో పులుసు కదా, సంకటి కూడా చేద్దామని డిసైడ్ అయ్యి చకచకా చేసేసాము. చాలా ఈజీగా అయిపోయింది. నిజంగా వాక్కాయలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. పులుపు ప్లేస్లో మనం చింతపండుకు బదులుగా ఇవి వాడుకుంటే చాలా బెటర్ అనిపించింది నాకైతే. టమాటా బదులుగా కూడా ఇవి వాడుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోయింది చికెను. దాని కాంబినేషన్లో రాగి సంకటి అందరికీ తెలిసే ఉంటుంది కదా, అది తీసుకునే వాళ్ళకైతే రుచి బాగా తెలుస్తుంది. మనం రెగ్యులర్గా ఒకటే రొటీన్గా అవే కర్రీస్, అలాగా అవే ఫ్రైలు, అవే కర్రీలు, అవే పులుసులు అవే తింటూ ఉంటాము. అప్పుడప్పుడు ఇలాగ మనకు తెలియని వంటలు లేదంటే డిఫరెంట్గా ఏదైనా యాడ్ చేసి అలా చేసుకొని తింటూ ఉంటే మనకి కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. రెగ్యులర్గా కాకుండా కొంచెం ఎంజాయ్ చేస్తూ తింటామన్నమాట ఫుడ్ని. పిల్లలు కూడా ఇష్టపడుతూ ఉంటారు. మా పిల్లలకు కూడా ఇది కూడా చాలా నచ్చింది. ఈ మధ్యకాలంలో నేను రెగ్యులర్గా చేసినవి కాకుండా డిఫరెంట్గా చేశాను, కానీ పిల్లలకి నచ్చింది, అందరికీ నచ్చింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. మనం కూడా అప్పుడప్పుడు కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉండాలి.